తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
పిల్లల తల్లిదండ్రులు పిల్లలు గొప్పగా చదవాలని, మెరిట్ సాధించాలని, పెద్దవాళ్ళు కావాలని కోరుకుంటారు. ఎండాకాలం వస్తుందంటేనే తల్లిదండ్రులు అందరూ కూడా, తల్లిదండ్రులు ఇద్దరు కూడా పిల్లల ఎగ్జామ్స్ మీద దృష్టి పెడతారు. పిల్లల జ్వరం రాకుండా మంచి ఫుడ్ ఇచ్చి మంచిగా ఎగ్జామ్స్ రాయాలని చెప్పి పిల్లలకు ప్రోత్సహిస్తూ ఉంటారు. కానీ ఇవాళ ఎస్ఎస్సి ఎగ్జామ్ నిర్వహణలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మొన్న తెలుగు పేపర్ కావచ్చు, ఇవాళ హిందీ పేపర్ కావచ్చు, ఎగ్జామినేషన్ సెంటర్లలో సౌకర్యాలు సరిగా లేకపోవడం, రక్షణ సరిగా లేకపోవడం అనేటువంటిది కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. కాబట్టి తక్షణమే ఈ ఎగ్జామ్స్ నిర్వహణలో ప్రభుత్వం చర్యలు చేపట్టి ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవది, అకారణంగా దీనికి కా కారకుడు బండి సంజయ్ అని చెప్పి అయితే నెపనెట్టే ప్రయత్నం చేస్తున్నారో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. బండి సంజయ్కి లీక్ సంబంధం లేదు. బండి సంజయ్ గారు ఇలాంటి సమాచారం వచ్చినప్పుడు ప్రభుత్వాన్ని నిలదీస్తారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు తప్ప ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీగా మా పాత్ర మేము పోషిస్తాం తప్ప ఈ లీకులు కావాలనో లేకపోతే లీకులు జరిగినప్పుడు నోరు మూసుకుని ఉండడానికి సిద్ధంగా లేం. ఇవాళ భారతీయ జనతా పార్టీ విద్యార్థులు గొప్పగా ఎదగాలని కోరుకున్న దానికి నిదర్శనం స్వయంగా నరేంద్ర మోడీ గారే పిల్లలతో ఇంటరాక్ట్ అవుతారు ఎగ్జామ్స్ ముందు. పిల్లలకు ధైర్యం చెప్పడానికి, విశ్వాసం కలిగించడానికి, ప్రోత్సహించడానికి, వాళ్ళు గొప్పగా ఎదిగితే దేశం గొప్ప ఎదుగుతుందని చెప్పి భావిస్తారు. కాబట్టి ప్రధానమంత్రి గారే స్వయంగా విద్యార్థులు ప్రోత్సహించేటువంటి పార్టీ మా పార్టీ. కాబట్టి ఇవాళ మమ్మల్ని ఆడిపోసుకునే ప్రయత్నం చేయడం మంచిది కాదు. మంత్రులు ఇంతమంది మా మీద దాడి చేసే కంటే నీ వ్యవస్థల్ని సర్దిద్దుకునే ప్రయత్నం చేయి, చక్కదిద్దుకునే ప్రయత్నం చేయి, పిల్లల జీవితాలతో చెలగాట చెలగాటమాడకుండా ఎగ్జామ్స్ గొప్ప నిర్వహించాలని చెప్పి నేను సూచన చేస్తా ఉన్నా. మరొకసారి కేసీఆర్ ఈ వైఫల్యాలన్నింటినీ కూడా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయకు, వీటిని రాబోయే కాలంలో అరికట్టుకునే ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. అరెస్టులు, కేసులు, నిర్బంధాలు ప్రతిపక్షాల గొంతు నొక్కలేవని అర్థం చేసుకోమని చెప్పి కేసీఆర్ హెచ్చరిస్తా ఉన్నా.